M NEWS కి స్వాగతం. మండపేట మెహర్ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పదవ తరగతి పరీక్ష ఫలితాలు వంద శాతం ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతో ప్రకాష్ టాపర్ గా నిలవగా ఐదు వందల ఎనభై ఒక్క మార్కులతో ద్వితీయ స్థానం సాధించిన నందీశ్వరి, ఐదు వందల ఎనభై మార్కులతో తృతీయ స్థానం సాధించిన లార్షితలను ప్రిన్సిపల్ కట్టమూరు అబ్బులు, హెచ్ఎం పులగుర్త వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు వారిని సత్కరించి మిఠాయిలు తినిపించి అభినందించారు. అత్యుత్తమ విద్యాబోధనతో పాటు ఎంతో క్రమశిక్షణతో ఉత్తమ విద్యార్థులుగా ఎంతో మందిని తీర్చిదిద్దిన మండపేట మెహర్ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పదవ తరగతి పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. పదవ తరగతిలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులను ప్రిన్సిపల్ కట్టమూరి అబ్బులు, హెచ్ఎం పులగుర్త వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు ప్రవీణ కుమార్, మందపల్లి సురేష్, మీరా సాహెబ్, సంధ్యాంజలి వెంకట్రావు విద్యార్థులను సత్కరించి వారికి మిఠాయిలు తినిపించి వారికి ఆశీర్వదించారు. Mathematics teacher Mandapalli Suresh M NEWS తో మాట్లాడుతూ తమ మెహర్ విద్యానికేతన్లో క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే అత్యుత్తమ బోధన చేస్తారన్నారు. పదో తరగతి ఫలితాల్లో పన్నెండు మంది విద్యార్థులు మ్యాథ్స్ లో వందకి వంద శాతం మార్కులు సాధించారన్నారు. తమ విద్యార్థులు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, వారి చదువుకు కావలసిన సలహాలు, సూచనలు, సహకారం తమ ఉపాధ్యాయులు యాజమాన్యం ఎల్లప్పుడూ అందిస్తామన్నారు.
నమస్కారం అండి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి విద్యా ఫలితాల్లో ఎప్పటిలాగే హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్తో విజయ దుందుబి మోగించినటువంటి మెహర్ విద్యానికేతన్ బట్టి అందులో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ హండ్రెడ్ పర్సెంట్ పాస్ సాధించి మంచి ఫలితాలు సాధించిందని చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాం. అలాగే ఇంత చక్కటి రిజల్ట్ రావడానికి కారణమైనటువంటి మా తోటి ఉపాధ్యాయులు అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఇంత చక్కటి రిజల్ట్ రావడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులు చెప్పడమే కాదు, వారితో పాటు వాళ్ళు చెప్పిన దాన్ని చక్కగా నేర్చుకుని బాగా ప్రజెంట్ చేసి మంచి రిజల్ట్ చూపించినందుకు అలాగే విద్యార్థులను కూడా అభినందిస్తూ ఉన్నాను. చక్కగా చదివించిన వాళ్ళ తల్లిదండ్రులను కూడా అందరినీ అభినందిస్తూ ఉన్నాను. అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. అలాగే సంవత్సరం మొదటి నుంచి ఏ రీతిగా మేము బోధించాలి, ఏ విధంగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మంచి ఫలితాలు మనం సాధించగలం, పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలం అని మాకు అనునిత్యం గైడెన్స్ ఇస్తూ మమ్మల్ని ప్రోత్సహించినటువంటి శ్రీ అబ్బుల్ సార్కి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో కానీ, క్లాసులు నిర్వహించడంలో కానీ నిరంతరం మమ్మల్ని పర్యవేక్షిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి మా హెచ్ఎం గారు శ్రీ వెంకటేశ్వరరావు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరొకసారి మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థుల్ని, అలాగే ఫస్ట్ ర్యాంక్ స్కూల్ ఫస్ట్ సాధించినటువంటి విద్యార్థి ప్రకాష్ని, అలాగే స్కూల్ సెకండ్ సాధించినటువంటి విద్యార్థిని నందీశ్వరి, థర్డ్ సాధించినటువంటి విద్యార్థి లాసిత, వీళ్ళని అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఇంకా టాప్ టెన్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మీరందరూ ఇంకా జీవితంలో మంచి పొజిషన్కి వెళ్ళాలని, అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని, మళ్ళీ ఒకసారి మీరు మంచి స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్కూల్ని విజిట్ చేసి నెక్స్ట్ ఉండేటువంటి జనరేషన్కి మీరు ఒక స్ఫూర్తిదాయకంగా మోటివేటర్స్గా ఉండాలని, అలాగే మిమ్మల్ని బట్టి కూడా మేము సంతోషించే విధంగా మీరు అత్యున్నతమైన స్థాయికి ఎదగాలని మన అలాగే మీ స్టూడెంట్స్ అందరికీ మా తరపు నుంచి ఒక హామీ ఇస్తూ ఉన్నాం. ఏంటంటే మీరు ఫ్యూచర్లో మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా, అది విద్యాపరంగా లేదన్నా ఏదన్నా సలహా పరంగా మీకు ఏదన్నా కావాల్సి వచ్చినా ఎప్పుడు కూడా మా స్టాఫ్ అలాగే మన స్కూల్ మేనేజ్మెంట్ కూడా అందరూ మీకు సహాయ సహకారులుగా ఉంటారు. మీరందరూ మంచి పొజిషన్కి వెళ్ళాలని, మీ మీ ద్వారా అనేక మంది మోటివేటర్స్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.